R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని కాటేపల్లి పంచాయతీలో ఉన్న కాటేపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాహనదారులు ప్రవాహం వేగం అంచనా వేయకుండా వాహనాలు వాగు దాటుతూ ఉండడంతో ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇకనైనా అధికారులు త్వరగా తక్షణ చర్యలు చేపట్టాలని బోర్డులు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. ముందుగా వింజమూరు నుంచి చాకలికోట వైపుగా వెళ్లే వాహనదారులకు వింజమూరులోని అవగాహన బోర్డులు ఏర్పాటు చేస్తే ప్రమాదాలు నివారించవచ్చు. గొట్టిగుండాల గ్రామం వెళ్లే మార్గం కూడా నీరు ప్రవహిస్తున్నందున పూర్తిగా రాకపోకలకు అంతరాయం కలిగింది.
బాజీ బాజీ వచ్చేస్తానా?